మనందరికీ తెలుసు గాంధారి వంద మంది కుమారులకి అలాగే ఒక కుమార్తెకు జన్మనిచ్చింది అని. అయితే ఒక సాధారణ స్త్రీ నూటొక్క మంది సంతానానికి ఎలా జన్మనివ్వగలదో ఆలోచించారా? దీని వెనుక ఉన్న సైన్స్ ఏంటో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ గైస్, నేను ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ప్రతిరోజు ఒక షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను. మీరు దాన్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. గాంధారి భక్తితో వ్యాస మహర్షిని ప్రసన్నం చేసుకోగా అతను గాంధారికి వంద మంది కుమారులు కలుగుతారని వరమిస్తాడు. కొంతకాలానికి గాంధారి గర్భం దాల్చుతుంది. కానీ ఆమెకు రెండు సంవత్సరాలైనా ప్రసవం జరగదు. ఈలోపు కుంతీమాత ధర్మరాజుకి జన్మనిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న గాంధారి అసూయతో తన కడుపుని గట్టిగా కొట్టుకుంటుంది. ఇలా చేయడం వలన తన గర్భం నుంచి ఒక ప్రాణం లేని మాంసం ముద్ద బయటకు వస్తుంది. ఇది తెలుసుకున్న వ్యాస మహర్షి అక్కడికి వచ్చి ఆ మాంసం ముద్దను నూటొక్క భాగాలుగా విభజిస్తాడు. అతను వాటిని నెయ్యి నింపిన కుండలో రహస్యంగా ఉంచుతాడు. సుమారు రెండు సంవత్సరాల తర్వాత ఒక్కొక్క కుండ నుంచి ఒక్కొక్క కొడుకు, చివరి కుండ నుంచి ఒక కుమార్తె జన్మిస్తారు. ఈ పద్ధతిని ఆధునిక సైన్స్తో పోల్చితే ఇది ఒక క్లోనింగ్ టెక్నిక్గా లేదా కౌరవుల్ని టెస్ట్ బేబీస్గా పరిగణించవచ్చు. అంటే ఈ విధమైన టెక్నాలజీ పురాతన కాలంలోనే మన దేశంలో ఉంది.